Welcome to K seven news. నా పేరు
నర్సీపట్నంఎన్టీఆర్ ప్రభుత్వ హాస్పిటల్ కు ముప్పై ఐదు లక్షలతో ఆధునిక అంబులెన్స్ ను అత్యవసర వైద్యం కోసం స్పీకర్ అయ్యన్న, జిల్లా కలెక్టర్ విజయకృష్ణన్, స్పీకర్ సతీమణి పద్మావతి చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా స్పీకర్ మాట్లాడుతూ హాస్పిటల్లో గతం కంటే ఎనభై శాతం మెరుగుదల కనిపిస్తుందని అన్నారు. ఇరవై శాతం పూర్తిగా మెరుగుపరిచి హాస్పిటల్కి మంచి పేరు తీసుకురావాలని డాక్టర్లకు సూచించారు. హాస్పిటల్ అభివృద్ధి కోసం నా వంతు కృషి చేస్తానని హామీ ఇచ్చారు.
నమస్కారం అండి. మరి ఈరోజు మన నర్సీపట్నం ఏరియా హాస్పిటల్ తాలూకు డెవలప్మెంట్ కమిటీ మీటింగ్ ఇలా ఏర్పాటు చేసుకున్నాం. ఇది ఇది తరచూ మనం రెండు మూడు నెలలకు ఒకసారి చేస్తూ ఉంటాం. అలాగే ఈ మీటింగ్లో కూడా ఈ మీటింగ్లో ఉద్దేశం ఏంటంటే మాకు ఏంటంటే గతంలో ఏ నిర్ణయం తీసుకున్నాం, దాన్ని ఎంతవరకు కంప్లీట్ చేస్తాం, ఒకవేళ అవ్వకపోతే కారణాలు ఏంటి, ఇవన్నీ ఒక రివ్యూ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. ఇది మరి ఇవాళ కలెక్టర్ గారు కూడా స్వయంగా మేడం గారు వచ్చారు, చాలా సంతోషం. అయితే నాకు నా అబ్జర్వేషన్లో అంటే గవర్నమెంట్ డాక్టర్లు ఇచ్చిన రిపోర్టే కాదు, నేను కూడా పర్సనల్గా ఇక్కడ ఉన్న పరి పరిస్థితులు రిపోర్ట్ తెప్పించుకుంటూ ఉంటాను. నేను ఎవరికి తెలియదు అది, కొంతమంది కుర్రాళ్ళు పంపించుకొని పేషెంట్ అడిగి తెలుసుకుంటున్నాను. నాకు తెలిసి గతం కంటే ఒక ఎయిటీ పర్సెంట్ వరకు సాటిస్ఫాక్షన్గా ఉంది నాకు. ఇంకా ట్వంటీ పర్సెంట్ ఇంకా సాటిస్ఫాక్షన్ చెప్పి ఇప్పుడే మాట్లాడాను, ట్వంటీ పర్సెంట్ సాటిస్ఫాక్షన్ ఇంకా లేదు. దాంట్లో నాకు అబ్జర్వ్ చేసింది ఏంటంటే ట్వంటీ పర్సెంట్లో ఒకటి ఏంటంటే క్లీనింగ్, మిగతా అన్నీ బాగానే ఉన్నాయి. డాక్టర్స్ కార్యక్రమాలు కానివ్వండి, మెడిసిన్ సైడ్ కానివ్వండి, ఆపరేషన్ సైడ్ కానివ్వండి, టెస్టింగ్ సైడ్ కానివ్వండి, అంత పర్ఫెక్ట్గానే ఉంది. క్లీనింగ్ మాత్రం నాకు అనుకున్న సాటిస్ఫాక్షన్ లేదు. అదే ఇప్పుడు మీటింగ్లో మాట్లాడాను, క్లీనింగ్ మాత్రం శుభ్రంగా హాస్పిటల్ ఎప్పుడు వచ్చినా శుభ్రంగా ఉండాలి, నీట్గా ఉండాలి, ఎక్కడ డస్ట్ కనపడడానికి వీలు లేదు. ఆ ట్వంటీ పర్సెంట్ కూడా ఇంప్రూవ్మెంట్ చేసి చెప్పి చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. తర్వాత రెండోది ఏంటంటే సెక్యూరిటీ. పదహారు మంది సెక్యూరిటీ వాళ్ళు ఉన్నారు మనకి. వాళ్ళు ఏం చేస్తున్నారు వాడికి అర్థం అవట్లేదు. నేను మొన్న రాత్రి నేను సుమారు పావుదొక పదిగా ప్రాంతంలో వచ్చాను. నేను ఎవరికి తెలియదు, మా సెక్యూరిటీ వాళ్ళు కూడా తెలియదు. సడన్గా కారు వెళ్ళాలని వస్తే ఇక్కడ ఒక సెక్యూ నైట్ సెక్యూరిటీ వాళ్ళు లేరు. మరి పదహారు మంది సెక్యూరిటీ ఎందుకు మనకి? డే టైం అయితే రద్దీగా ఉంటుంది హాస్పిటల్, విపరీతమైన రద్దీ. వాళ్ళు కంట్రోల్ చేయడానికి ఇప్పుడు ఉదయం ఎనిమిది గంటల నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు హాస్పిటల్ రద్దీగా ఉంటుంది. అప్పుడు సెక్యూరిటీ ఇంపార్టెంట్ కాదట్లే. మధ్యాహ్నం నుంచి రద్దీ ఉండదు, నార్మల్గా కొంత తక్కువ ఉంటారు.